అందరికీ హాయ్. ఈరోజు మామిడికాయ పచ్చడి నువ్వులతో తయారు చేసుకుందాం. ఇప్పుడు మామిడికాయలను శుభ్రం చేసుకొని తూడ్చుకొని ఉంచుకోవాలి. వీటిని చిన్న ముక్కలుగా కోసుకొని పెట్టుకోవాలి. ఇవి జీడి మామిడికాయలు కాబట్టి చిన్న ముక్కలుగా కోసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇట్లా కోసుకున్న తర్వాత ఒక గిన్నె కొలతతోని కొలుచుకోవాలి. నేను కొలుచుకునేవి మూడు గిన్నెలు అయినాయి. అన్నీ ఈ గిన్నె కొలతతోనే తీసుకోవాలి. మూడు గిన్నెలు అయినాయి కాబట్టి అదే గిన్నెతో నువ్వులను వెలుతుగా తీసుకోవాలి. వీటిని మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేయించుకొని చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. అదే కళాయిలో ఒక చెంచా ఆవాలు, ఒక చెంచా జీలకర్ర, ఒక చెంచా మెంతులు తీసుకుని వీటిని కూడా మంచి రంగు వచ్చేంత వరకు వేయించి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఇవన్నీ మెత్తటి పొడిలాగా చేసుకొని ఉంచుకోవాలి. అదే కళాయిలో గిన్నె నూనె తీసుకొని నూనె వేడైన తర్వాత జీలకర్ర వేసుకోవాలి, ఆవాలు వేసుకోవాలి, ఎల్లిపాయలను దంచి పొట్టుతో సహా వేసుకోవాలి. ఇట్లా వేసుకుంటే రుచి కూడా బాగుంటుంది. ఇవన్నీ వేగిన తర్వాత చెంచా సగం పసుపు వేసుకోవాలి. ఎండుమిరపకాయలను తుంచి వేసుకోవాలి. చెంచా సగం ఇంగువ పొడి వేసుకొని ఇదంతా వేగిన తర్వాత దించి పక్కన ఉంచుకోవాలి. మామిడికాయ ముక్కల్లో మనం చేసి పెట్టుకున్న పొడిని వేసుకోవాలి. పొడి వేసుకున్న తర్వాత అదే గిన్నెతో ఉప్పు తీసుకోవాలి. చాలా తక్కువగా తీసుకోవాలి. సరిపోకపోతే మళ్ళీ చూసి వేసుకోవచ్చు. ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. కలిసేలాగా మొత్తాన్ని కలుపుకున్న తర్వాత ఇందులో కారం వేయరు, చాలా బాగుంటుంది కారం లేకున్నా ఈ పచ్చడి. ఒకసారి ఇట్లా చేసుకుని చూడండి. మనము చేసి పెట్టుకున్న పోపును వేసుకొని చల్లారిన తర్వాతనే కలుపుకోవాలి. ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం కలిసిపోయిన తర్వాత మళ్ళీ పావుగంట తర్వాత మరొకసారి కలుపుకుంటున్నా. ఈ పచ్చడి వారం రోజుల వరకు నిల్వ ఉంటుంది. వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది.